Hello friends, welcome to Telugu drama web stories. ఈరోజు మనము పెళ్లానికి ప్రేమలేఖ తెలుగు స్టోరీ చూద్దామా? So let's go. Dear Vimala, నువ్వివాళ తప్పకుండా వస్తావని సాయంత్రం ఎక్స్ప్రెస్కి స్టేషన్కెళ్లాను. ఎంతమంది దిగారు, నువ్వు దిగలేదు. ఎంత కోపం వచ్చిందో తెలుసా? నువ్వెళ్ళి వారం రోజులైంది. రోజులు తారీఖులు మర్చిపోయినట్టున్నావు. పెద్ద కబుర్లు చెప్తావుగాని ఉత్త పల్లెటూరి పిల్లలాగా పుట్టిల్లంటే నువ్విలా అతుక్కుపోతావనుకోలేదు. అంతా అమ్మ దగ్గర పాలు తాగేదానివి. పెళ్ళెందుకు చేసుకున్నావు? ఈ వారం రోజులు నేనసలు సరిగ్గా అన్నం తినలేదు తెలుసా? నువ్వు చేసిపోయావుగా ఏవో పచ్చళ్ళు, అవన్నీ అలాగే ఉన్నాయి. కోర్టు నుంచొచ్చి అన్నం వండుకోవాలంటే బద్ధకం. ఈ పూటకి మానే ఏం పోయిందిలే అని బద్ధకించి వరసగా 4 రాత్రుళ్ళు భోజనం మానేశాను. ప్రతిరోజూ ఎక్కడ్నుంచో దొంగపిల్లి వచ్చి పాలన్నీ తాగేస్తోంది. పాలగిన్నె అలమారులో పెట్టాలనుకుని మర్చిపోయి బయటికి పోతుంటాను. చెడ్డ చికాగ్గా ఉంది విమల. ఇక లాభం లేదు. వెంటనే నువ్వు వచ్చేయాలి. నీ బుచ్చిబాబు.
ఏది ఫ్రెండ్స్, బుచ్చిబాబు వల్ల అవిదాకి లెటర్ పంపించాడు. మారి ఈ లెటర్కి విమల్ ఏమీ రిప్లై లెటర్ పంపిస్తుందో నెక్స్ట్ వీడియోలో చూడాము. సో ప్లీజ్ ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.